ఈరోజు టీటీడీ పరకామణి చోరీ కేసులో అత్యంత కీలకమైనటువంటి సాక్షి సతీష్ కుమార్, ఎవరైతే టీటీడీలో ఏవిఎస్ఓగా విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా, అసిస్టెంట్ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో పనిచేస్తున్నటువంటి సందర్భంలో పరకామణిలో చోరీ జరుగుతున్నటువంటి విషయాన్ని గమనించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మరి ముద్దాయినటువంటి రవికుమార్ ఎవరైతే ఈ చోరీకి పాల్పడుతూ ఉన్నాడో ఆ రవికుమార్ పైన కంప్లైంట్ ఇచ్చి కేసు నమోదు చేయించినటువంటి వ్యక్తి సతీష్ కుమార్. అటువంటి వ్యక్తి ఈ రోజున తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పైన విగత జీవిగా పడి ఉన్నటువంటి పరిస్థితి. అత్యంత కిరాతకంగా సతీష్ కుమార్ హత్య గావింపబడ్డాడు. ఇదేమి అనుమానాస్పద మృతి కాదండి. సతీష్ కుమార్ అత్యంత కిరాతకంగా హత్య గావింపబడ్డాడు. నేనెందుకో ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఇవాళ ఈ పరకామణి చోరీ విషయంలో, చోరీ అంశంలో అత్యంత కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తులు ఒకరు వైవి సుబ్బారెడ్డి, మరొకరు కరుణాకర్ రెడ్డి. వీరిద్దరూ చైర్మన్లుగా టీటీడీకి ఉన్నటువంటి సమయంలోనే ఈ పరకామణి చోరీ ఉదంతం బయటపడటం, ఆ తర్వాత ఆశ్చర్యకరంగా లోక్ అదాలత్లో రాజీ కుదరడం, ఇవన్నీ కూడా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఇద్దరు చైర్మన్లుగా ఉన్నప్పుడే ఈ రెండు విషయాలు కూడా జరిగాయి. చోరీ జరిగినటువంటి అంశం బయటపడింది వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నటువంటి సమయంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో అయితే, అదే వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నటువంటి సమయంలోనే జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున ప్రత్యేకంగా టీటీడీలో ఒక తీర్మానం చేసి, తీర్మానం నంబర్ నూట యాభై తొమ్మిది, సుబ్బారెడ్డి చైర్మన్గా టీటీడీలో ఒక ప్రత్యేక తీర్మానం దేనికై అంటే, ఎవరైతే పరకామణిలో చోరీ చేస్తూ పట్టుబడ్డాడో ఆ సివి రవికుమార్కి చెందినటువంటి కొన్ని ఆస్తులు టీటీడీకి కట్టబెట్టే విధంగా ఒక రకమైనటువంటి రాజీ డ్రామాకి తెరలేపే విధంగా టీటీడీలోనే తీర్మానం చేసింది వైవి సుబ్బారెడ్డి. ఆ తరువాత ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించాడో ఇమ్మీడియట్గా ఆ మరుసటి నెలలోనే సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో లోక్ అదాలత్లో రాజీ కుదురుతుంది. దానిపైన సివి రవికుమార్, అదేవిధంగా కంప్లైంట్ ఇచ్చినటువంటి సతీష్ కుమార్ వీరిద్దరూ కూడా సంతకాలు చేసినటువంటి పరిస్థితి. రవికుమార్కి సతీష్ కుమార్ మధ్య ఒక రాజీ కుదిరినట్టు లోక్ అదాలత్లో ఈ విషయాన్ని సెటిల్ చేసింది భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నటువంటి సందర్భంలో. ఇవాళ అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా వారి వెనుకున్నటువంటి వైఎస్ఆర్సిపి గజ దొంగల ముఠా, వీరందరూ కూడా కలిసి పక్కాగా పథక రచన చేసి ఈ రోజున సతీష్ కుమార్ని అత్యంత కిరాతకంగా హత్య చేయించారు. ఎందుకు అంటే ఈ రోజున సతీష్ కుమార్ సిట్ ముందు హాజరయ్యి తన కన్ఫెషన్ స్టేట్మెంట్ని నమోదు చేయాల్సి ఉన్నటువంటి సందర్భంలో సతీష్ కుమార్ గనక సిట్ కార్యాలయానికి చేరుకుని తన స్టేట్మెంట్ని గనక రికార్డు చేస్తే, తన కన్ఫెషన్ స్టేట్మెంట్ పైన గనక సంతకం చేస్తే ఇక వీరి బండారం మొత్తం కూడా బయటపడినట్టే కాబట్టి ఏదో ఒక రకంగా అతనిని అడ్డు తొలగిస్తే గాని ఈ పరకామణి చోరీ కేసు విషయంలో తాము బయటపడేది లేదు అని చెప్పి భావించి కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఇద్దరు కలిసి ఇవాళ సతీష్ కుమార్ని పొట్టన పెట్టుకున్నారు. చేసిందంతా చేసి అప్పుడే వాళ్ళ దిక్కుమాలిన మీడియాలో ఒక ప్రచారం, సిట్ యొక్క ఒత్తిడి తట్టుకోలేక సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి అప్పుడే ఒక ప్రచారానికి తెరలేపారు. ఈ నరహంతకుడు కరుణాకర్ రెడ్డి మీడియా ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు సతీష్ కుమార్ పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావటం వలన అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి నువ్వెవడవయ్యా సర్టిఫై చేయడానికి అది ఆత్మహత్య అని? ఇదేమన్నా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో లాగా గొడ్డలి పోటీకి గురి చేసి హార్ట్ అటాక్ అని చెప్పి, గుండెపోటు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వేయటం అనుకున్నావా? ఏమా కరుణాకర్ రెడ్డి, మీకు అలవాటే కదా చెయ్యాల్సిందంతా చేసి అమాయకంగా నటించడం, ఏమీ ఎరగనట్టు ప్రయత్నించడం మీకు అలవాటే కదా. మీకు వెన్నతో పెట్టినటువంటి విద్య. సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారిని అత్యంత కిరాతకంగా గొడ్డలి పోటీకి గురి చేసి ఆ రోజున తెల్లవారుతూ ఎంత అద్భుతంగా నటించారయ్యా. గుండెపోటు, మా బాబాయికి గుండెపోటు అని చెప్పి ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేయలేదా? ఇవాళ అదేవిధంగా సతీష్ కుమార్ని కూడా అత్యంత కిరాతకంగా హత్య చేయించి ఇవాళ దానిని ఆత్మహత్య అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారా మీరు? సతీష్ కుమార్ ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సింది, ఆల్రెడీ ఈ నెల ఆరో తేదీన నిర్భయంగా సిట్ ముందు హాజరై విచారణ ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. ఆల్రెడీ ఆరో తేదీన సిట్ ముందు విచారణకు హాజరయ్యాడు సతీష్ కుమార్. నిర్భయంగా హాజరై అధికారులు అడిగినటువంటి అనేక ప్రశ్నలకి జవాబు చెప్పాడు. ఈ రోజున మళ్ళీ మొత్తం కూడా అతని కన్ఫెషన్ స్టేట్మెంట్ అంతా కూడా రికార్డు చేసి ఆ ప్రక్రియని పూర్తి చేయటం కోసం ఇవాళ మళ్ళీ రెండోసారి సిట్టు వారు ఆహ్వానిస్తే మళ్ళీ బయలుదేరాడు. గుంతకల్లులో జీఆర్పీలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి సతీష్ కుమార్ నిజంగా ఒత్తిడికి లోనయ్యి భయపడితే గుంతకల్లు నుంచి దేనికి బయ బయలుదేరతాడండి? ఇవాళ అతను హత్య గావింపబడింది తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన. భయానికి లోనై, ఒత్తిడికి లోనై ఏదన్నా తప్పించుకోవాలనుకున్నటువంటి వ్యక్తి, లేదంటే ఇంకొక ఆలోచన చేసే వ్యక్తి గుంతకల్ నుంచి బయలుదేరతాడా సిట్టు ముందు హాజరవటానికి? అతను బయలుదేరాడన్న విషయాన్ని గమనించి మార్గమధ్యంలో అత్యంత కిరాతకంగా హత్య చేయించారు కరుణాకర్ రెడ్డి. ఇది వాస్తవం. ఈ నిజం కూడా అతి త్వరలోనే బయటకు వస్తుంది. ఎందుకంటే మీ చరిత్ర అటువంటిది కదా. గతంలో ఎన్ని కేసుల్లో మీరు సాక్షుల్ని చంపేశారయ్యా? కీలకమైనటువంటి సాక్షుల్ని, వ్యక్తుల్ని గతంలో ఎంతమందిని చంపారు మీరు? పరిటాల రవి గారి హత్య కేసులో మొద్దు శ్రీనుని చంపలేదా? పటోళ్ల గోవర్ధన్ రెడ్డిని అంతమొదించలేదా? ఓం ప్రకాష్ని ఏం చేశారు? అడ్డు తొలగించుకోలేదా? అదేవిధంగా అజీజ్ రెడ్డి, అంతేకాకుండా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఒక శ్రీనివాస్ రెడ్డి సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా మృతి చెందాడు? గంగాధర్ రెడ్డి జూన్ రెండు వేల ఇరవై రెండులో ఏ రకంగా చనిపోయాడు? ఒక డ్రైవర్ నారాయణ ఏ రకంగా చనిపోయాడు? ఈసీ గంగిరెడ్డి ఏ విధంగా చనిపోయాడు? ఈ విధంగా హత్యలు చేయటం, ఆ తర్వాత సాక్షుల్ని లేపేయటం, వాళ్ళ ప్రాణాలు తీయటం మీకు బాగా అలవాటైనటువంటి పని కదా. మీ చరిత్ర అదే కదా కరుణాకర్ రెడ్డి. మీ చరిత్రే హత్యలు చేసి ఆ తర్వాత కీలకమైనటువంటి వ్యక్తుల్ని, ఆ కేసుకు సంబంధించి కీలకమైనటువంటి సాక్షుల్ని చంపటమే మీ చరిత్ర. ఇవాళ అదే పని చేశారు మీరు. పరకామణి చోరీ కేసులో కూడా ఈ చోరీని పట్టుకొని ఆనాడు కంప్లైంట్ చేసినటువంటి సతీష్ కుమార్ ఇవాళ తన కీలకమైనటువంటి వాంగ్మూలం సిట్ ముందు ఇచ్చే రోజున అతని ఇంటి నుంచి బయలుదేరి వస్తుండగా మార్గ మధ్యంలో కిరాతకంగా హత్య చేశారు మీరు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించాలి, చాలా కీలకమైనటువంటి విషయం.
ఇది M Giridhar Rao, vigilance and security officer వారు chief vigilance and security officer T T D దేవస్థానంకి రాసినటువంటి ఇచ్చినటువంటి నివేదిక కాపీ. ఈ అంశం పైన M Giridhar Rao vigilance and security officer వారు ఇచ్చినటువంటి నివేదిక ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్లో ఇది మీరందరూ కూడా వినాలి. It is pertinent to mention that on being asked, Shri Satish Kumar A V S O, who is now working in T T D, stated that under the extreme pressure, under the extreme pressure from the police, he effected compromise in the court of law in this case. ఏం చెప్పాడు సతీష్ కుమార్ ఆ రోజున? విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్ గారు దీనిపైన ఎంక్వైరీ చేస్తున్నటువంటి సందర్భంలో సతీష్ కుమార్ని అడిగారు, నువ్వు ఎందుకు లోక్ అదాలత్లో రాజీకి ఒప్పుకున్నావు? పరకామణిలో చోరీని పట్టుకొని ఫిర్యాదు ఇచ్చినటువంటి నీవు ఎందుకు రాజీకి ఒప్పుకోవాల్సి వచ్చింది అని అడిగితే అతను చెప్పినటువంటి మాట, నా పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చారు, పోలీసుల ద్వారా కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చారు, అందుకే దిక్కు తోచినటువంటి పరిస్థితిలో నేను రాజీకి ఒప్పుకున్నాను అని సతీష్ కుమార్ చాలా స్పష్టంగా తమ విచారణలో చెప్పినట్టు ఆనాటి vigilance and security officer Gangadhar Rao తన నివేదికలో పేర్కొన్నాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతా ఉంది? సతీష్ కుమార్ని బెదిరించి అతని పైన ఒత్తిడి తీసుకువచ్చి రాజీ కుదిర్చారు. ఏదో టీటీడీకి కొన్ని ఆస్తులు రాసిస్తున్నట్టు ఒక రాజీ డ్రామాకి తెరలేపారు. ఇవాళ సిట్ వారు రవిశంకర్ అయ్యన్నార్ గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి సిట్, కోర్టు ఆదేశాల మేరకు ఏర్పడినటువంటి సిట్ ఇవాళ సతీష్ కుమార్ గారిని ఏమని ప్రశ్నిస్తా ఉంది? మీ పైన రాజీకి ఒత్తిడి తెచ్చిన వ్యక్తులు ఎవరు?
రాజీ చేసుకోవాలని బెదిరించినటువంటి వ్యక్తులు ఎవరనే ఇవాళ సిట్టు ప్రశ్నిస్తూ ఉంది. దానికి ఇవాళ జవాబిస్తూ ఆయన స్టేట్మెంట్ ఇవాళ రికార్డు చేసేటటువంటి రోజు ఈ రోజున. సతీష్ కుమార్ జీవించి ఉంటే ఖచ్చితంగా ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఆనాటి టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి యొక్క ప్రోద్బలంతో నన్ను బెదిరించారని వాళ్ళు ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ కూడా రికార్డ్ అయి ఉండేది. ఆ విషయం తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ సతీష్ ఒకసారి చెప్పారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.